భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు ముంతాజ్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృప కనికరం కలిగిన మా గొప్ప తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. సర్వజ్ఞానివి, సర్వశక్తిమంతుడవు, నోటి మాట చేత సమస్తాన్ని కలుగ చేసిన దేవుడవు నాయన ప్రభువ, మీకు స్తోత్రాలు. ఈ సమయమందు ప్రభువ, ఇండియాలోని బీహార్ స్టేట్ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ముజాఫర్పూర్ డిస్టిక్ కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉంటున్న సిక్స్టీన్ మండల్స్ని, సెవెంటీన్ నైంటీ ఫైవ్ విలేజెస్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరూ నాయన రక్షణ సువార్త విని రక్షించబడులాగున వారి మనోనేత్రాలు మీరు తెరవండి తండ్రి ప్రభువ. ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళకూడదని మీ చిత్తమై ఉన్నది ప్రభువ. దేవా, మరి ఎందరైతే మారు మనసు పొంది మీ యొక్క రక్షణ సువార్తను దేవా మరి అంగీకరిస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యానికి ప్రవేశిస్తారని దేవా మీ వాక్యం సెలవిస్తూ ఉంది. అటువంటి గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయక అందరూ అంగీకరించలాగున మీ యొక్క నాయన రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఉండగా ప్రభువ నాయన విని రక్షించబడలాగున సహాయం చేయండి. దేవా, ముజాఫర్పూర్ని ప్రభువ పరిపాలిస్తున్న గవర్నమెంట్ అఫీషియల్స్ని, దేవా స్టేట్ లీడర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోరండి. దేవా, అక్కడ ఉంటున్న ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. అందరినీ సమానంగా పరిపాలించే విధంగా సహాయం చేయండి ప్రభువ. అక్కడ ఉంటున్న పీపుల్ నీడ్స్ని మీరు తీర్చండి ప్రభువ. దేవా, మరి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయండి. దేవా, మీ యొక్క రక్షణ సువార్త ప్రతి డిస్టిక్కి చేరులాగున దేవా యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ ప్రయాసపడుతూ ప్రార్థిస్తుండగా మీరే వారికి రావాల్సిన ప్రతిఫలం అనుగ్రహించమని మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.